idtv మన ఉనికి మన వాణి.
హలో హాయ్ నమస్తే అందరికీ. ముందుగా idtv తరపున కందుకూరు మండల ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు కందుకూరు మండలంలో ఇక్కడ ఉన్న మా ఆడపడుచులను చూడొచ్చు, ఎంత బాగా అంటే అసలు కన్నులకు విందుగా అనేలాగా కుంకుమార్చన చేయడము. ఒక్కసారి ఇక్కడ వచ్చి కుంకుమార్చన చేసే వాళ్ళతో మాట్లాడదాం. ఎన్నాళ్ళుగా కుంకుమార్చన చేస్తురు? ఇదే ఫస్ట్ టైమా? ఇంత ముందు చేసిరా? అసలు ఇక్కడ వినాయకుడిని ఎన్ని సంవత్సరాలుగా పెడుతురు? ఒకసారి ఇక్కడ వచ్చిన భక్తులతో మాట్లాడి తెలుసుకుందాం. మీ పేరు?
మా పేరు స్వప్న సార్.
ఏ ఊరు నుండి వచ్చింది మీరు?
ఇక్కడ ఉంటాం షాప్ ఇక్కడనే ఉంటాం.
ఆహా, అంటే కుంకుమార్చన 3 సంవత్సరాల నుండి జరుగుతుంది అని అన్నారు కదా, మరి 3 సంవత్సరాల నుండి మీరు కుంకుమార్చనలో ఉన్నారా?
చేస్తూనే ఉన్నాం.
అంటే కుంకుమార్చన చేయడం వల్ల మీకు ఏమైనా,
మంచిగానే ఉంది, మాకు మంచి లాభాలు ఉన్నాయి, మంచిగా.
ఇంకొకటి తెలిసిన విషయం ఏంటంటే పోయినసారి లడ్డు గ్రహీత మీరే అని తెలిసింది.
అవును, మేము
ఎన్ని వేలకు తీసుకున్నారు?
30,000 తీసుకున్నాం.
30,000. మరి లడ్డు తీసుకున్నందుకు మీకేమైనా
మాకు మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా ఉంది. ఈసారి కూడా అయితే మీరే తీసుకుంటారేమో,
చూద్దాం, గణేషుడు ఇస్తే
దేవుడు కనికరిస్తే తీసుకుంటామని అంటారు. 30,000 పోయి ఈసారి 50,000కు అవుతుండొచ్చు అన్నమాట.
అయినా సరే.
నమస్తే మేడం, మీ పేరు?
పేరు
ఓకే, కుంకుమార్చనలో ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఉన్నారు? అంటే కుంకుమార్చన మొదలు పెట్టినప్పటి నుండి మీరు కుంకుమార్చనలో పాల్గొన్నారు. అంటే మీరు ఒకరే కాకుండా మీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఇక్కడికే తీసుకొస్తారు కదా.
ఇక్కడనే తీసుకొస్తారు.
ఓకే, ఇప్పుడు గణేశుడు మీ ఒక్కరే గాని పెట్టిరా లేదంటే
అందరు కలిసి
అందరు కలిసి పెట్టిరు? ఎన్ని సంవత్సరాల నుండి గణేశుడు పెట్టిరు?
15 సంవత్సరాలు
15 సంవత్సరాల నుండి. అంటే పిల్లలతో మొదలైందా లేదంటే మీ పెద్దలే కలిసి?
పిల్లలతో మొదలైంది, పెద్దల దాకా వచ్చింది.
పిల్లలతో మొదలై పెద్దలతోనే స్టార్ట్ అయింది. ఓకే, thank you అండి. చెప్పండి స్వాతి గారు. నమస్తే అండి. కుంకుమార్చన బాగా జరుపుకున్నట్టున్నారు. ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు? 3 ఇయర్స్ నుండి. అంటే కుంకుమార్చనకి చెయ్యాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది? దేవుడు చేయిస్తున్నారు, మీరు చేస్తున్నారు. అంటే 3 ఇయర్స్ నుండి మీరు కుంకుమార్చనలో ఉన్నారు అంటే. ఓకే, కుంకుమార్చన చేయడం వల్ల మీకు ఏమన్నా? ఓకే అండి, thank you అండి. నమస్తే మేడం, మీ పేరండి?
మౌనిక.
ఓకే, మీ కుంకుమార్చన ఇదే మొదటిసారి?
ఇదే ఫస్ట్ టైం.
ఇంత ముందుకు ఎప్పుడైనా?
లేదు, మాది నెగిటివ్ ఇక్కడ కాదు, మేము ఇక్కడ వచ్చి ఉంటున్నాము.
ఓకే,
ఇదే ఫస్ట్ టైం అయితే.
అంటే ఇంత ముందుకు మీ నెగిటివ్ ప్లేస్ లో ఎప్పుడైనా కుంకుమార్చన చేయడం ఏమైనా?
ఫస్ట్ టైం నా లైఫ్ లోనే ఫస్ట్ టైం.
First time. ఓకే, మరి మొదటిసారిగా కుంకుమార్చన చేసినారు కదా, మరి మీ అనుభూతి
చూడాలి దీని ఫలితం ఎట్లా ఉంటుందో.
అంటే ఫలితం ఎలా ఉంటుందా అని ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు అన్నమాట.
ఫలితం అంటే నాతో చేయించుకోవాలనుకున్నాడు దేవుడు, చేయించుకున్నాడు.
ఫలితం కూడా ఇస్తాడు.
ఓకే అండి. అమ్మా నమస్తే, మీ పేరమ్మా? వినిపిస్తలేదమ్మా. సుగుణమ్మ. మీరు ఇక్కడనే ఉంటారా? దెబ్బడగూడెం నుండి వచ్చి ఇక్కడ కుంకుమార్చన చేస్తున్నారా? పూజ కూడా చేస్తారా? పూజ మీ ఊర్లో చేస్తారు, కుంకుమార్చన మా ఊర్లో చేస్తారు, అంతేనా? మరి కుంకుమార్చన ప్రతి ఏడా 3 సంవత్సరాల నుండి చేస్తురా? ఫస్ట్ టైం వచ్చిర్రు. మీ ఊర్లో చేసిరా కుంకుమార్చన? ఇది రెండోసారి. గుడి కట్టినప్పుడు కుంకుమార్చన చేసినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు కూడా బాగుంది. Thank you అమ్మా. నమస్తే పంతులు గారు, మీ పేరు?
నమస్కారం. నా పేరు రవిశాస్త్రి అండి.
రవిశాస్త్రి గారు, మీరు ఈ కందుకూరు గేట్ లో ఈ వినాయకుడి దగ్గర చేయడం ఇది మొదటిసారా? ఇంత ముందుకు ఎప్పుడైనా చేసిరా?
3 సంవత్సరాల నుంచి కుంకుమార్చన కార్యక్రమాన్ని చేయిస్తున్నాము. ఇక్కడ చేయించిన వారికి కూడా మంచిగా జరిగిందని కూడా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే.
ఈ కుంకుమార్చన కార్యక్రమం చేయించుకున్నందువలన చాలా బాగా జరిగింది. మళ్ళీ ఈసారి కూడా మనం కుంకుమార్చన చేసుకోవాలని అమ్మగాళ్ళందరూ కలిసి ఈసారి కూడా వాళ్ళు ఈరోజు కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఎంతో ఓపికతో, ఎన్ని గంటలు కూర్చున్న ఓపికతో అమ్మవారిని ఆరాధిస్తూ, అమ్మవారిని పూజిస్తూ ఎంత నియమనిష్టలతో చేస్తారు అంటే ఇక్కడ కుంకుమార్చన అంత బాగుంటుంది. వేరే దగ్గర అయితే అక్కడ మాట్లాడుతూ ఇక్కడ మాట్లాడుతూ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మటుకు అమ్మవారినే చూస్తూ, అమ్మవారి లోపల లీలమై అమ్మవారినే పూజిస్తూ మరి ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఇంతకంటే ముందు 50 మందితో జరిగేది. ఈసారి మనకి ఓ 15 మందితో కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. అమ్మవారి అందరికీ కరుణ, ఖచ్చితంగా అమ్మవారి కరుణ కలిగి ఉంటది. ఎందుకు అనంటే అందరికీ తెలుసు, ఇక్కడ చేయించుకున్న వారికి కూడా తెలుసు. ఇక్కడ ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వారికి కూడా ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమం చేయించుకున్న తర్వాత మగపిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా కుంకుమార్చన చేసుకున్న తర్వాత ఇబ్బందులు కూడా పోయినాయి. వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే కుంకుమార్చన చేయడం వల్ల ఎలాంటి కష్టాలు కలగకుండా అంతా సుఖ సంతోషాలతో ఉంటారు అని అంటారు.
సంతోషాలతో ఉన్నారని నమ్మకం ప్రతి ఒక్కరికి. ఆ నమ్మకంతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు.
ఓకే అండి. మరి ఇప్పుడు ఈ కందుకూరు ఎక్స్ రోడ్ లో ఈ ఒక్క గణపతి దగ్గరే మీరు పూజ చేస్తారా, లేదంటే ఇక్కడ ఉన్న?
ఇక్కడ అమ్మగారే అడుగుతారు, మనము కుంకుమార్చన చేసుకున్నాం, కావాలని ఒక 3 రోజుల ముందే మమ్మల్ని అడుగుతారు. పూజ కాడికి వచ్చినప్పుడు ఎక్కడ అడగలేదు ఇంతవరకు. ఇక్కడ ఉన్న గణపతి దగ్గరికి వచ్చినప్పుడు ఈ అమ్మగారు అందరూ కలిసి మేమందరం కుంకుమార్చన చేసుకోవాలనే కోరిక ఉంది అని అన్నందువలనే ప్రతిసారి కుంకుమార్చన కార్యక్రమం చేయిస్తున్నాం. వాళ్ళు కూడా ప్రశాంతంగా కూర్చొని అమ్మవారి సేవల్లో పాల్గొని అమ్మవారిని పూజిస్తూ చాలా నియమనిష్టలతో ఈ పూజ చేస్తారు ప్రతిసారి.
ఓకే అండి, ధన్యవాదాలు.
నమస్తే మేడం.
మీ పేరు?
సంజయ్ మేడం.
ఓకే అండి, ఇక్కడ ఇప్పుడు జరిగే కార్యక్రమం మొత్తానికి మీరే పెద్ద దిక్కు అనే విధంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ వచ్చిన ఆడపడుచులు కానీ ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ, అది నిజమే అంటారా మరి?
అందరు కలిసి చేస్తూనే అయింది మేడం. అందరు కలిసి చేస్తూనే అయింది. ఈ ఒక్కసారి నా అన్నదానం పెట్టాం మేడం.
అంటే ఇప్పుడు పెట్టే అన్నదానం ఒక్కటి మీరు సొంతంగా పెట్టింది, ఇంత ముందుకు ఏదైనా కానీ అందరు కలిసి చేసి ఎన్ని సంవత్సరాల నుండి పెడుతున్నారు వినాయకుడిని పెట్టడం?
సొంతంగా అందరు కలిసి చేసి, అందరు కలిసి చేసి 15 సంవత్సరాలు అవుతుంది మేడం. 15 సంవత్సరాలు.
ఓకే, మరి ఇక్కడ వినాయకుడిని పెట్టాలనే ఆలోచన మీకు ఏ విధంగా కలిగింది?
మాకు ఒకసారి 2 సార్లు పెట్టినప్పుడు మేడం మంచిగా అనిపించింది మేడం. మంచిగా అనిపించింది కాబట్టి ఈ కారు కారు కంపల్సరీ పెడుతున్నాం మేడం.
అంటే ఇది చిన్న పిల్లల స్థాయి నుండి పెద్దవాళ్ళ స్థాయి వరకు వచ్చింది అని అంటున్నారు. అసలు మొదలైన గణపతి చిన్న పిల్లల దగ్గర పెద్దవాళ్ళ స్థాయిలో?
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వచ్చింది మేడం.
ఓకే అండి, అంటే ఈ గణేషుని పెట్టడం వల్ల మీకు ఏ విధంగా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది మేడం.
అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
అన్ని చేస్తున్నాం మేడం. కుంకుమార్చన కూడా 3 సంవత్సరాలు అయింది మేడం చేయబట్టి మంచిగా అనిపిస్తుంది. కారు కారు చేస్తున్నాం మేడం. అల్లే మా పంతులు గారు వచ్చిన కూడా మాకు చాలా మంచిగా అనిపించింది. అంత ముందుకు మాకు తెలియకపోయేది. అంత ముందుకు తెలియకపోయేది, ఇట్లా చేసేది కుంకుమార్చన
పంతులు గారు మీ కాలనీకి రావడము అదొక అదృష్టం అనుకోవచ్చు.
రావడం అది అదృష్టమైంది. చాలా మంచి మంచి పంతులు వచ్చిండు. మాకు ఆయన తోటి చాలా మంచి జరుగుతుంది మేడం.
ఓకే అండి.